కార్తీక పురాణము 22వ అధ్యాయము. పూర్ణిమ వ్రత ఫలము. అత్రి మహాముని తిరిగి చెప్పసాగాడు. సుశీలుని మాటలు విని పురంజయుడు విష్ణాలయానికి పోయి ఫలములతోనూ పుష్పములతోనూ నానావిధ పత్రములతోనూ హరిని మనఃపూర్వకంగా పూజించాడు. హరిమూర్తిని బంగారంతో చేయించాడు. రాత్రంతా హరినామస్మరణ చేసి ప్రాతకాలమందు యుద్ధమునకు తిరిగి బయలుదేరాడు. పురంజయుడు హరినామస్మరణతో పొందిన ఉత్సాహముతో యుద్ధమునకు కవచ ఆయుధధారి అయి బయలుదేరాడు. యుద్ధభూమిలో ధనుష్టంకారము చేయగా కాంబోజరాజు మొదలగు సామంతులు పురంజయుని పైకి దుమికారు. ఇద్దరి మధ్య భయంకర పోరు జరిగింది. ఏనుగు, గుర్రములు, సైన్యం రెండు పక్షముల వారివి నశిస్తున్నాయి. పురంజయ విజయము. పురంజయుని విజయలక్ష్మి వరించింది. హరి అనుకూలంగా ఉంటే శత్రువులు మిత్రులవుతారు. అపజయము కూడా జయముగా మారుతుంది. హరి ప్రతికూలముగా ఉంటే అనుకూలముగా ఉన్నవి కూడా ప్రతికూలముగా జరుగుతాయి. ఈ వ్రతమును ఆచరించిన వారి సమస్త దుఃఖములు పోయి సుఖమును పొందుతారు. శూద్రులు కూడా వైష్ణవులతో సమానమవుతారు. హరిభక్తి లేనివాడు బ్రాహ్మణుడు కూడా శూద్రుడు అవుతాడు. వేదాభ్యాసము చేసి హరిభక్తిని కలిగిన వానిని హరి ఆదరిస్తాడు. అతని యందు హరి నివసిస్తాడు. హరిని పూజించటానికి కులమత ప్రసక్తి లేదు. ఆడా మగ చిన్న పెద్ద తేడా లేదు. అందరూ హరిని పూజించవచ్చు. వానిని హరి తరింపజేస్తాడు. అగస్త్యమునీంద్ర, హరిభక్తి పరాక్రమమును ఏమని వర్ణింతును? పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపదమొందారు. హరిని పూజించిన వారికి హరిప్రియుడు. హరికి వారు ప్రియులవుతారు. సమస్త చరాచరములందు హరి నిండియున్నాడు. హరిభక్తి కలవానికి కార్తీక మాస వ్రతము సులభము. కార్తీక మాస వ్రతము ఇష్టార్థములనిచ్చును. కార్తీక మాస మహత్యమును తెలుపు ఈ అధ్యాయమును చదివిన వారు విన్నవారు ముక్తిని పొందుతారు. శ్రాద్ధకాలమందు పఠించిన పితరులకు కల్పాంతరము వరకు తృప్తి కలుగుతుంది. 22వ అధ్యాయము సమాప్తము. ఓం నమః శివాయ.